ఎవరి యాక్షన్ నచ్చింది మీకు?
Ram Charan యాక్షన్ చాలా బాగుంది. ఆ?
డ్యూయల్ రోల్ ఎలా ఉంది?
చాలా బాగుంది. సెకండ్ సెకండ్ ఓల్డ్ పోర్షన్ చాలా బాగుంది.
శంకర్ మార్క్ కనిపించిందా మేడం మూవీలో?
సారీ, కనిపించిందండి.
శంకర్ మార్క్ కనిపించిందా మూవీలో? డైరెక్షన్ గ్లోబల్ స్టార్ లెవెల్లో ఉందా సినిమా?
ఆ?
గ్లోబల్ స్టార్ లెవెల్లో ఉందా సినిమా?
ఉంది ఉంది. కొన్ని సీన్స్ అయితే అసలు ఊహించలేదు. ఇంటర్వెల్ సీన్ మాత్రం చాలా బాగుంది.
ఎంత రేటింగ్ ఇస్తారు మూవీకి?
ఫైవ్కి ఫైవ్ ఇస్తారు.
ఓకే అన్న, ఎలా అనిపించింది అన్న? అన్న ఎలా అనిపించింది అన్న గేమ్ చేంజర్?
బాగుంది బాగుంది, సూపర్ డూపర్ హిట్.
బాగుంది. ఓకే
అంటే Ram Charan, పవన్ కళ్యాణ్ గారు కనపడ్డారు Ram Charan గారిలో.
పవన్ కళ్యాణ్ గారు కానీ.
ఒక మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టరైజేషన్, నిజ జీవితంలో ఆయన క్యారెక్టరైజేషను సినిమాలో కనపడిందని మనం చెప్పాలి.
ఓకే
సినిమాలో Ram Charan పోషించాడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ క్యారెక్టర్.
ఓకే
అంటే ఆయన ఐఏఎస్ ఆఫీసర్ అయినా కానీ పవన్ కళ్యాణ్ భావజాలం ఏదైతే ఉందో దాన్ని స్పష్టంగా చూపించారు.
ఓకే
అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కొన్ని కొన్ని లక్షణాలు కూడా విలన్ క్యారెక్టర్లో కనపడతాయి.
ఓకే
ఓవరాల్గా చూస్తే ఒక పొలిటికల్ డ్రామా ఇది, చాలా చక్కగా వచ్చింది.
okay
డబ్బు లేని రాజకీయం అని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అంటారో దాన్ని మేజర్ ఎజెండాగా తీసుకొని సింపుల్గా పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టరైజేషనే ఈ సినిమా అని చెప్పి చెప్పాలి, ఆయన భావజాలంతో.
so real life ఎలా ఉందో రియల్గానే సినిమా తీసి చూపించారంటారా?
ఎలామ్మా
సో ఇప్పుడు మనకి రియల్ లైఫ్ని ఎలా అనిపించారో సినిమా తీసి చూపించారంటారా? సో మనం బయట జరిగింది.
రియల్గా మనకు జరిగేవి అంటే ఎస్పెషల్లీ ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిణామాలు, ఒక హైదరాబాద్లో హైడ్రా అదొక concept, seize the ship concept, ఈ కాన్సెప్ట్లు తీసుకొని సినిమా తీశారు అనిపించింది.
okay అవునవును.
అండ్ ఓవరాల్గా సినిమా బాగుందా?
బట్ అద్భుతంగా ఉంది, సూపర్.
ఎంగేజింగ్ అనిపించిందా? ఎక్కడైనా లాగ్ అనిపించిందా?
ఫస్ట్ హాఫ్ అసలుకి చాలా వేగంగా వెళ్ళిపోయింది. ఫస్ట్ హాఫ్ అసలు తెలియలేదు, చాలా జోవియల్గా జోష్లో సాగుతుంది, కొంచెం ఫన్ అన్నీ ఉంటాయి. సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి పొలిటికల్ డ్రామా, ఎమోషన్తో కూడుకున్న సినిమా, ఎక్కడ బోరు కొట్టలేదు, చాలా వేగంగా వెళ్ళిపోయింది సినిమా.
టార్గెట్. కానీ ఈసారి మిస్ అయిపోయినాడు అనిపించింది. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ అంత సపోర్ట్ చేయలేదు. ఓకే, మనకి ఏపీ ఉంది కదా, ఏపీలో అయితే చూడొచ్చు. అక్కడ ఉన్న వాళ్ళకి మంచి అదృష్టం బ్రో. విజయవాడలో నైట్ కూడా మంచిగా అవన్నీ డీజే అన్నీ పెట్టారు, సూపర్ అదైతే ఓకే. కానీ ఒకటి ఎవడైనా సరే పేరు పెట్టిన అనుకోని పక్కా చెప్తున్నాను, పేరు పెట్టకుర్రి, పేరు సినిమాకి అయితే పేరు పెట్టకుర్రి, కంపల్సరీ వలుతుంది అయితే నిజం చెప్తున్నా. సినిమాకి పేరు పెట్టకుర్రి బాయ్. <clears throat> సినిమాకి ఏముంది, నచ్చితే చూడు, లేకపోతే ఏ సినిమాలోకి వెళ్ళి, అంతేగాని నా ఈడకొచ్చి పేర్లు పెట్టి అనుకోలుతుంది. ఏ సినిమా అయినా సరే బై, నా నేను Ram Charan అల్లు ఫ్యామిలీలో కానీ ఏ సినిమాకైనా పేరు పెట్టకూరు. నేను ప్రభాస్ అన్న సినిమా చూస్తా, ఫస్ట్ షో ఫస్ట్ షో ఏదైనా చూస్తా నేను. మన సలార్కి కూడా ఫస్ట్ రోజు దెబ్బలు తిని పోలీసు దగ్గర దెబ్బలు తిని కూడా చూసాను ఆ రోజు నేను ఈడ సంధ్యాకాడ. అంతేగాని ఏ సినిమా అయినా చూడరి, పేరు మాత్రం పెట్టకూరు. పేరు పెడితే ఒక్కొక్కరికి మామూలుగా చెక్కం. ఆడవాళ్ళు ఆవిడగాడు చెప్పినాడు సినిమా బాగాలేదు అది. ఫ్యామిలీతో వచ్చి మంచిగా పిల్లలతో చూడొచ్చు బాయ్, చిన్న పిల్లలతో చూడొచ్చు. ఎమోషన్, అమ్మ ఎమోషన్ చూడాలి.
అమ్మ ఎమోషన్ చూడాలి. ఒక్కొక్కరికి కన్నీళ్ళు కన్నీళ్ళు రాకపోతే నా పేరు సత్యనారాయణ కాదు, కన్నీళ్ళు రాకపోతే నా పేరు సత్యనారాయణ కాదు. సినిమా అయితే మైండ్ బ్లోయింగ్ బ్రో. మొన్న అల్లు అల్లు అర్జున్ అన్న కూడా సినిమా చూసిన, ఫస్ట్ షో ఫస్ట్ షో చూసిన. వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీలో ఏమైనా ఉంటాయి కానీ పేర్లు అయితే పెట్టకూడదు సినిమాలో, పేర్లు పెడితే ఎక్కేస్తా, అది చెప్తున్నా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.